మాదిగ సోదరులు మా మీద ఎందుకు విషం కక్కుతున్నారో దీని మీద ఒక వీడియో మాట్లాడుకుందాం. వాస్తవానికి ఈ మాదిగ సోదరులు త్రాసుపాము ఎదురొస్తే వదిలేయండి, మాలవాడు ఎదురొస్తే నరికేయండి. మాలవాడు మా హక్కులను హరించుకు తింటున్నాడు, మా హక్కులను హరించక తినకపోతే వీరి ఆడవాళ్ళను వ్యభిచారం చేయించుకొని బతకండి అని చెప్పి నీచాతి నీచంగా మాట్లాడటం జరుగుతుంది. ఈ మాటల్ని మీరు విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం. వాస్తవంగా గతంలో మాదిగ సోదరులు కోసినటువంటి దున్నమాసాన్ని మేము కొని వీరి యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో నడిపించాం. ఆ రోజుల్లో తింటే మేము తినాలా, లేకపోతే వాళ్ళే తినాలా? ఈ రోజు అనేది సర్వసాధారణంగా మరి అందరు తింటున్నారు కాబట్టి. మరి అంతేకాకుండా వారికి ఉన్నటువంటి జోగిని వ్యవస్థ, మాతంగిని వ్యవస్థ, మరి అరుంధతి వ్యవస్థ, ఈ వ్యవస్థలన్నింటిలోకి మేము పోయి ఎగరలేదు, మేము వారి వృత్తిలోకి పోలేదు. అంతేకాకుండా వారికి ఉన్నటువంటి వృత్తి అయినటువంటి చెప్పులు కుట్టేటటువంటి వృత్తిలోకి మేము అసలు పోలేదు. ఆ చెప్పులు కుట్టేటటువంటి వృత్తిలోకి ఇప్పుడున్నటువంటి బాటా, కరోనా, చొక్కపల్లి పిచ్చయ్య మొదలగున్నటువంటి పెద్ద పెద్ద సంస్థలు వేల కోట్లు, కోట్ల కోట్ల బిజినెస్లు చేసి బాగా సంపాదించుకొని భూస్వాములు, బడా భూస్వాములు అయ్యి మరి వాళ్ళు భోగభాగ్యాలు అనుభవిస్తుంటే మా వృత్తిలోకి వచ్చారని చెప్పి వీళ్ళు వాళ్ళని అడగకుండా వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకొని మరి ఆడలేక మధ్యలో మీద పడ్డట్టు వాడిని మాట్లాడలేక ఈ సోదరులు మమ్మల్ని మాట్లాడతారు. మరి అంతేకాకుండా వాస్తవానికి ఈ దేశంలో ఏం జరుగుతుందంటే, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఒక గ్రామం తీసుకుంటే ఈ గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాలు, రెడ్డి, కమ్మ, నాయుడు, గౌడ, మరి అన్ని కులాల వారికి ఒకే బాయి, ఒకే బడి, ఒకే గుడి, ఒకే శ్మశానం ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే, అదే గ్రామంలో మాలపల్లికి మాలబడి, మాదిగపల్లికి మాదిగబడి, మాలపల్లికి మాలగుడి, మాదిగపల్లికి మాదిగ గుడి, మాలపల్లికి మాలబావి, మాదిగపల్లికి మాదిగబావి, మాలపల్లికి మాల శ్మశానము, మాదిగపల్లికి మాదిగ శ్మశానం. చచ్చిపోయిన తర్వాత కూడా మీ హక్కుల్లోకి మేము రావట్లా, గమనించుకోండి. వాస్తవంగా జరిగింది ఏంటంటే, మీరు ఇప్పుడు ఆరాధ్య దైవంగా కొలిసేటటువంటి బాబు జగజ్జీవనరావు గారు ఏమన్నారో మీరందరికీ తెలుసు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లేకపోతే, ఆయన మన రిజర్వేషన్లో సంపాదించి ఉండకపోతే, నేను సబర్మతి ఆశ్రమం దగ్గర, గాంధీ ఆశ్రమం దగ్గర సందర్శకుల బూట్లు పాలిష్ చేసుకొని బతకాల్సి వచ్చేది అని జగజ్జీవనరావు గారు లాంటి మహా మేధావి కూడా అనటం జరిగింది. ఇది అందరూ గమనించుకోవాలా. ఆ రోజుల్లో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశంలో 1264 జాతులను ఏకం చేసి ఒక షెడ్యూల్గా ఏర్పడి, ఈ షెడ్యూల్లో మీకు షెడ్యూల్ కులాలుగా చేసిన మిమ్మల్ని 15% రిజర్వేషన్లు సంపాదించి పెట్టాను, ఈ 15% రిజర్వేషన్లు మీరు పంచుకొని తిని అభివృద్ధి పరంలో ముందుకు పండి అని చెప్పి మనకు చెప్పడం జరిగింది. ఈ ఆయన సంపాదించినటువంటి రిజర్వేషన్లను మనం పంచుకోవడానికి చేతకాక కుక్కలు చింపిన ఇస్తర్లాగా ఈరోజు చేయడానికి సోదరులు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ వర్గీకరణ ఉద్యమాన్ని వాస్తవంగా 15 సంవత్సరాల క్రితం, 30 సంవత్సరాల క్రితం లేవదీసినటువంటి మందకృష్ణ గారు మధ్యలో మధ్యలో ఆగిపోతే ఈ మాలామాదిగలు కలిసి ఉండకూడదు అనేటటువంటి మనువాదులు, అగ్రకుల పార్టీల వారు ఆజ్యం పోస్తూ ఈ రోజున మరి రాజకీయ పదంతో వాస్తవంగా ఇది సుప్రీంకోర్టుతో ధర్మాసనం ఇచ్చింది కాదు, రాజకీయ పరంగా ఇచ్చినటువంటి తీర్పు. కాబట్టి వాస్తవంగా మేమేమంటామంటే నువ్వు వర్గీకరణ చేసుకో, ధర్నాలు చేసుకో, పోరాటాలు చేసుకో, ఏవైనా చేసుకో. నువ్వు ఇప్పుడు సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ చేసుకోవచ్చు అని వచ్చావు. మేము ధర్నాలు చేసుకుంటాం, ఉద్యమాలు చేసుకుంటాం, పోరాటాలు చేసుకుంటాం. న్యాయపరంగా అయితే దాన్ని ఆపగలుగుతాం, లేకపోతే మెదలకుండా ఊరుకుంటాం. అంతేగాని నువ్వు విషం గుమ్మాల్సినటువంటి అవసరం ఏంది? మీ మాదిగ జాతిలో ఉన్నటువంటి మేధావులైనటువంటి చంద్రశేఖర్ ఆజాద్ కానీ, మాయావతి కానీ, కాంచీరామ్ గారు కానీ, విశారదన్ మహారాజు గారు కానీ మొదలుకున్నటువంటి వారు కూడా వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు. మాలామాదిగలు అందరం కలిసి ఉండాలా, రాజ్యాధికారం వైపు ప్రయాణం చేయాలా, మనం రాజ్యాధికారం పొందాలా, మనం అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించాలా అనే విధంగా అందరూ మాట్లాడుతుంటే నువ్వు ఈ విధంగా మాట్లాడి ఈరోజు సుప్రీంకోర్టు దొడ్డిదారిన మరి రాజ్యాంగం పరంగా కాకుండా రాజకీయ పరంగా ఈ యొక్క తీర్పును తీసుకొస్తే దీన్ని దేశంలో ఉన్నటువంటి మేధావులందరూ వ్యతిరేకిస్తుంటే నువ్వు ఈరోజు మాలల మీద విషయం మాట్లాడుతూ ఉంటావు. వాస్తవంగా మేమేం మాట్లాడతామంటే నిన్నటిదాకా నువ్వే కూడా మాట్లాడటం జరిగింది. మాలామాదిగలు అన్నదమ్ములు, అన్నదమ్ముల పిల్లలు పెద్దయినాక విడిపోతారు, భాగాలు పంచుకుంటారు అని మాట్లాడావు. ఈరోజు కూడా మేమేమంటామంటే మాదిగలను మా సోదరులుగానే భావిస్తున్నాం. ఎక్కడ ఏం జరిగినా ముందు జెండా భుజాన్ని పెట్టుకొని మా సోదరులు వీళ్ళకి మేము అండగా ఉన్నామని మేము బయటకు రావడం కూడా జరుగుతుంది. కాబట్టి వేరు చేసి మాట్లాడుతూ ఇప్పుడు విషం కాకుతూ అనరాని మాటలు మాట్లాడుతూ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మరి సింగిల్గా సంబోధిస్తూ అంబేద్కర్ అంబేద్కర్ అని మరి ఈ విధంగా మందకృష్ణ గారు మాట్లాడటం సబబు కాదని, ఈ మాటలు వెనక్కి తీసుకోవాలని మాల మహానాడు తరపున ఈ మాదిగ సోదరులకు మాలల మీద మీరు విషం కక్కాల్సిన అవసరం లేదని తెలియజేస్తున్నాను.